మానవ సేవ చేయటం తప్ప వైద్యశాలకు తరలించినందుకు మాపై అసత్య ఆరోపణలు. మినగల్లు టీడీపీ కార్యకర్తలు, గ్రామస్తులు. ఇటీవల కొంతమంది దుండగులు శ్రీకాంత్ అనే వ్యక్తిపై దాడి చేసి కాళ్లు విరిచిన ఘటనలో మానవతా దృక్పథంతో స్పందించి ఆసుపత్రిలో చేర్పించడం జరిగిందని, అంతే తప్ప తమకు గొడవలకు ఎలాంటి సంబంధం లేదని మినగల్లు టీడీపీ కార్యకర్తలు, గ్రామస్తులు స్పష్టం చేశారు. ఇటీవల కొంతమంది మీడియా ముందు సర్పంచ్ భర్త బొర్రు రాము, మోచర్ల మస్తాన్ పేర్లు ప్రస్తావిస్తూ మాకు సంబంధం ఉందని వ్యక్తిగతంగా విమర్శలు చేశారని వారు మండిపడ్డారు. గ్రామంలో సర్పంచ్గా పోటీ చేసేందుకు ఇవన్నీ చేస్తున్నానని ఆరోపించారు. నేను సర్పంచ్గా పోటీ చేయటం చేయకపోవటం నా వ్యక్తిగత నిర్ణయమన్నారు. అలాగే ప్రతి పనికి ముందుండి గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్న సర్పంచ్ భర్త బొర్రు రామును వ్యక్తిగతంగా విమర్శించడం సరికాదన్నారు. సర్పంచ్గా గెలిచిన రాము ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నిలిపాడన్నారు. వ్యక్తిగత గొడవలను రాజకీయంగా చూపిస్తూ విమర్శించుకోవటం మానుకోవాలన్నారు. దాడికి పాల్పడిన వారు పలు కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని, జరిగిన గొడవ కావాలని కక్షపూరితంగా చేశారన్నారు. ఈ ఘటనపై పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించి చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మినగల్లు గ్రామస్తులు పాల్గొన్నారు.
చెప్పింది ఏంటంటే, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నానని చెప్పింది. సర్పంచ్గా నేను ఎటువంటి పోటీ చేయటం లేదమ్మా. ఇంకా మేము సర్పంచ్గా పోటీ చేసినా మీకు ఇబ్బంది ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేను సర్పంచ్గా అయితే పోటీ చేయట్లేదు, ఓకేనా? మీకు సంతోషం అయితే నేను సర్పంచ్గా పోటీ చేయను. ఇక గొడవ గురించి సంబంధించిన గొడవ గురించి అయితే వాడి శ్రీకాంత్ అనే అబ్బాయిని కొట్టింది ఎవరో ఎవరనేది మీకు అందరికీ తెలిసిందే. ఆ శ్రీకాంత్ కొట్టింది వాళ్ళ అన్న ఉన్నాడు అక్కడే, కేసు పెట్టింది వాళ్ళ అన్న, చూసిన వ్యక్తి దాసరాజరత్ అనే వ్యక్తి. మేము దాని గురించి ఎక్కడా ఏమి మాట్లాడలేదు. ప్లస్ ఏంటంటే మేము ఎవరికి చెప్పడం లేదు, అర్థమైందా? మీరు మా మీద మా పేరు పెట్టి అది పనిగా బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు, అర్థమైందా? మీకేడా మీకాడ ఏమన్నా ఆధారాలు ఉంటే మా దగ్గర చూపించి, అర్థమైందా, మీడియా సమావేశంగా చూపించి మా మీద బ్లేమ్ చేయండి. అంతేగాని మమ్మల్ని బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మా పేర్లు ప్రత్యేకంగా మా పేర్లు పెట్టి మా మా గురించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు, అర్థమైందా? ఈ ఇంకా మా ప్రసన్న లక్ష్మి అనే ఆమె చాలా చాలా మాట్లాడింది మా గురించి. అవి ఏ విధంగా అంటే, మేమేదో ఆ వాళ్ళ ఇంటి మీద వాళ్ళ ఇంట్లో ఇంటిల్లు బాధ్యత మేము కేసులు పెట్టి మేము పంపించామని. మాకేం సంబంధం ఉంటే మేము కేసులు పెడతామమ్మా, మీకు మా మీకు మాకు ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి సంబంధం లేదు. అలాంటప్పుడు మేము ఎందుకు మిమ్మల్ని కేసులు ఎందుకు పెడతాము? మాకు ఎటువంటి సంబంధం లేదు, రామన్నకు కానీ నాకు కానీ ఎటువంటి సంబంధం లేదు. దయచేసి మా మా పేర్లు పెట్టి మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు, దాన్ని మార్చుకోండి ఫస్ట్. ఆ శ్రీకాంత్ అనే వ్యక్తిని కొట్టేసి అక్కడ కాళ్ళు చేతులు ఇచ్చి అక్కడ పడేస్తే అక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారు. మేము నెల్లూరులో ఉంటాం కాపురం. అక్కడ నాకు ఫోన్ చేసి ఆ అబ్బాయికి కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి అంటే నేను నేరుగా హాస్పిటల్కి వెళ్ళాను. ఇంటి పక్కన కాబట్టి మనకు అన్నదమ్ములు అంటే మనతో తిరుగుతుంటాడు, అన్నదమ్ములుగా ఉంటారు కాబట్టి ఆ విధంగా వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి హాస్పిటల్లో చేర్పించి, అర్థమైందా, మేము ఎటువంటి కేసు నేనైతే పెట్టలేదు పర్టిక్యులర్ పర్టికులర్గా వాళ్ళ అన్న కేసు పెట్టాడు, ఆ హజరత్ అనే అబ్బాయి చూసి ఫస్ట్గా వాళ్ళ పేర్లు చెప్పారు, కొంతమంది పేర్లు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ పేర్లు పెట్టిన ఆ పేర్లు చెప్పిన వాళ్ళని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళని అడగ్గా గట్టిగా ప్రశ్నించగా వాళ్ళు పద్నాలుగు మంది పేర్లు చెప్పారంట. మాకు ఎటువంటి సంబంధం లేదు దాని విషయంలో, ఓకేనా. ఆ తర్వాత దానికి సంబంధించి ఎమ్మెల్సీ కానీ అవన్నీ తీసుకొని వాళ్ళు కేసులు పెట్టుకున్నారు. మాకు ఎటువంటి సంబంధాలు లేవు, మమ్మల్ని పర్టికులర్గా మా పేర్లు పెట్టి దయచేసి అలా చెప్పొద్దు. ఆ చెప్పినట్లయితే మేము ఇప్పుడు మీ మీద పరువు నష్టం కింద కేసు కూడా పెట్టచ్చు. కానీ మేము ఎందుకంటే ఉదయం లేచి ఒకరికొకరు ఒకరు చూసుకోవాలని ఇలాంటి అలాంటి కేసులు ఏమి పెట్టకూడదని నిర్ణయించుకొని మేము మీడియా మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియజేస్తున్నాం. సర్పంచ్ అయిన తర్వాత రామన్న కూడా బ్లేమ్ చేశారు వాళ్ళు. రామన్న సీఏ చేసి హైదరాబాద్లో ఉంటూ నెలకి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు సంపాదించుకుంటూ హ్యాపీ లైఫ్ను వదులుకొని ప్రజల కోసం మెనగలకు వచ్చి సర్పంచ్ అయ్యి అదేవిధంగా సర్పంచ్ ప్రజలకి చాలా అనుకూలంగా ఉంటూ కనీసం లైట్లు లేదన్నా కానీ ప్రశ్నించే విధంగా తయారయ్యారు. ప్రజలకి అంత అనుకూలంగా ఉంటూ అంత మమేకంగా ఉంటూ సర్పంచ్ పదవికే బలి తెచ్చాడు రామన్న. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఎన్ని విధాలా మాట్లాడడం మాకు తెలుసు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే మీరు ఈ మీడియా ద్వారానే ఈ మీడియా ద్వారానే మీరు ఈ విధంగా మమ్మల్ని బెదిరించినట్టు మాట్లాడుతున్నారు అంటే మీరు మామూలుగా అయితే ఎలా మాట్లాడతారో మీకే మీ ఓకే వదిలేస్తున్నాను.
సుధీర్, కొత్త మేనగల్లో హర్జనవాడ గ్రామం నేను ఉండేది. స్టార్టింగు ఎలా వచ్చిందంటే గొడవ బొచ్చు వినయ్ అనే వ్యక్తి కాడి నుంచి గొడవ వచ్చింది. ఇది బొచ్చు బొచ్చు వాళ్ళు పోతురాజు ఫ్యామిలీ ఒకటయ్యి నైటు నన్ను కొట్టడం జరిగింది.
చెప్పంతే.
ఎవిడెన్స్లు అన్నీ ఉంటాయి. తర్వాత వచ్చి నా బైక్ పగల కొట్టారు. తర్వాత ఈ మధ్య నేను టీడీపీలో కన్వీనర్గా చేరి తెలిసిన తర్వాత మళ్ళీ నా బైక్ని వాళ్ళ బైక్తో గుద్దారు నన్ను. అక్కడ కూడా నాకే దెబ్బలు తగిలాయి. నేను వారి మీద ఐదు కేసులు పెట్టున్నాను. ఐదు కేసులు ఉన్నాయి. వాళ్ళ అమ్మలు మాట్లాడడం, మా పిల్లల మీద ఏ కేసులు లేవు, ఏదో పార్టీ పరంగా వీళ్ళు కేసులు పెట్టారు, పార్టీ వాళ్ళు చేస్తున్నారు అన్న ఎవరు చేయలేదు. నాకై నేనే కేసులు పెట్టాను. ఇప్పుడు కూడా స్టేషన్లోనే కేసులు కట్టేస్తున్నాయి. నా నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను కేసులు పెట్టాను. పార్టీ పరంగా కీర్తి పరంగా ఏ దానికి కేసు అసలు సంబంధం లేదు.
సంబంధం లేదు.
నాకై నేనే కేసు పెట్టాను. నేను ఈ మధ్య కన్వీనర్గా చేరానే కానీ అప్పటి నుంచి పార్టీ ఎలా ఉంటుందో నాకు తెలియదు అసలు.
రాముకి పెద్ద సంబంధం లేదు. వాళ్ళు ఎందుకు ఏదం లేక లాగేది? రాము మీద అబద్ధాలు జరిగి ఏదైనా ఏది జరిగినా మాకు అన్యాయం జరిగితే సురేష్ రెడ్డి ఉన్నాడు, సురేష్ రెడ్డికే చెప్పేది. ఆయనకే చెప్తే కేసు పెట్టుకో కేసు పెట్టేసి వచ్చేది. ఆయన ఏదో ఒకటి చేస్తాడంటే వద్దులేమ్మా ఎట్టగట్టు గ్రామంలో మనం అందరం బాగున్నాం కదా, నేను ప్రశాంత్ అక్కతో కూడా మాట్లాడాను, మనకు తగులు వద్దు అందరం ఒకటి అయిపోదామనే చెప్పాడు. కానీ ఎప్పటికి పోతురాజులకి మాకు ఎప్పుడు అనుంది ఒకటి ఒక ఐదు మంది పిల్లకాయలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొడితే ఒక్కరు కాకపోయినా ఒక్కరైనా విమర్శించారా? మేమేమన్నా వాళ్ళ ఇంటి మీదకి పోయామా? ఆ మాట్లాడటం ప్రసన్న లక్ష్మి
వాళ్ళు పోతురాజు ఫ్యామిలీ ఐదు ఐదుగురు అన్నదమ్ముళ్ళు పిల్లకాయలు కర్రలు తీసుకొని ఇంట్లో నుంచి వస్తుంటే ఎక్కడికి రా కర్రలు తీసుకొని వెళ్తున్నారు అని ఆపేవాళ్ళు ఒక్కరు కూడా లేరు ఆ ఇంట్లో. మళ్ళీ మా పిల్లకాయలు చదువుకున్న పిల్లకాయలు మా పిల్లకాయల మీద అన్యాయంగా కేసు పెట్టారని ఆ ప్రసన్న లక్ష్మి మాట్లాడుతుంది. ఏ విధంగా మాట్లాడుతుంది ఆమె? ఇంట్లో లేదా ఆమె? పిల్లకాయలు బయటకు వచ్చేటప్పుడు ఆపొచ్చు కదా, అడగొచ్చు కదా.
కనీసం ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు.
అడిగి రే ఎక్కడికి రా కర్రలు తీసుకెళ్తున్నా, మేము చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు వస్తున్నాయి అని అడగొచ్చు కదా. మేము కేసులు పెట్టిన తర్వాతే వచ్చిందా? ఇప్పుడు జైలుకి పంపి జైలుకి రిమాండ్కి వెళ్ళారు.
ఆడ అధికారులు చేశారు.
ఎందుకు వెళ్ళారు? మమ్మల్ని కొట్టారు కాబట్టి వెళ్ళారు. నేనే ఐదు కేసులు పెట్టున్నా, మా మామూలు రెండు కేసులు పెట్టున్నారు. శ్రీకాంత్ అన్నది ఇప్పుడు ఒక కేసు. అంటే శ్రీకాంత్ అన్న నాతో తిరిగితే ప్రతాప్ అనే వ్యక్తి వార్నింగ్ ఇస్తాడా? ఎందుకు ఇస్తాడు వార్నింగు? అదే ఎందుకు ఎందుకు ఇస్తారు వార్నింగ్ అని నేను అడుగుతున్నాను సార్. పెట్టినా కూడా నేను ఎటువంటి గొడవకు కూడా వాళ్ళ ఇంటికి దగ్గరికి వెళ్ళలే, ఏ అసలు మేము వెళ్ళలేదు. మేము భయపడి మా ఇంట్లోనే ఉంటున్నాము. కానీ వాళ్ళు ఏ కాడికి వాళ్ళ చేతిలో ఏ చికిత్స తీసుకొని మా ఇంటి మీదకి వస్తున్నారు, మా వాళ్ళు ఎక్కడన్నా కనిపిస్తే మా వాళ్ళ మీదకి దాడి చేస్తున్నారే కానీ అట్లాంటి మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో గొడవ చేసిందే లేదు.
అని నాకు పసిరింటి అన్నకి మా పెద్ద మస్తానికి ఏ సంబంధం లేదు.
పెద్ద మస్తాను
నా బిడ్డను కొట్టారు కాబట్టి నేను కేసు పెట్టుకున్నాను పోయి. అది కూడా సురేష్ రెడ్డి అన్నకి చెప్పి మేము కూడా అన్న ఇట్లా జరుగుతుంది, ఇటు చేస్తున్నారు వాళ్ళు, పోతురాజు వాళ్ళు, ఇటు చూస్తే అంటే రామ్ గోపాల్ వాళ్ళు ఇటు చేస్తున్నారు, బిడ్డను అంగట పంపిస్తే ఇటు కొట్టారు, ఏంటికి కొట్టారన్నా నువ్వు చెప్పు మాకు అంటే, అమ్మ నువ్వు పోయి కేసు పెట్టమ్మా, నీకేమని భయం లేదని చెప్పిన తర్వాత నేను తీసు తీసుకోపోయి కేసు పెట్టాను. కేసు పెట్టినాక మాకు ఏ న్యాయం జరగలేదు. నా బిడ్డకు నోట్లో నుంచి నెత్తురు వచ్చింది, కన్ను చూస్తే దెబ్బ తగిలింది, ఆ గుండెల తాళం బాగా కొట్టేశారు.
ఇప్పుడు
అయినా కానీ వాళ్ళకి ఇంటికి పెద్దోళ్ళు వాళ్ళు వాళ్ళని అడగాలి కదా అని చెప్పి తీసుకోకపోతే వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడి పైకి వచ్చారు.
ఎవరు కొట్టాడు చెప్పండి.
నా కొడుకు
వాళ్ళు
కొట్టిన వాళ్ళు పేరు మా కొడుకుని
పేరు చెప్పాలి
మోచర్ల అఖిలు
కొట్టిన
నాకు.
మోచర్ల అఖిలు పోతురాజు జున్ను ఆశీషు.
కొట్టింది.
కొట్టారు.
ఉమ్.